నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈ మంగళవారం రోజున ఈ చిన్న పని చేయండి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుంది, మీకు అనేక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తానండి. ఈ pariharam చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ముందు చూద్దాము, తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాము. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇలాంటి వాటి నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. మీకు దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది, శత్రువుల నుంచి రక్షణ కలుగుతుంది. అది ఇంటి వారైనా బయట వారైనా ఎవరి నుంచైనా సరేనండి, ఎవరైతే మిమ్మల్ని బాధపడుతున్నారో, ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా రక్షగా ఈ pariharam మీకు బాగా పనిచేస్తుంది. మీ ఇంట్లోకి దుష్ట శక్తులను రానియకుండా అడ్డుపడుతుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ అనేది తగలకుండా చాలా వరకు ఈ pariharam మిమ్మల్ని కాపాడుతుంది. అయితే ఈ పరిహారాన్ని మీరు మంగళవారం రోజున చేసుకోవడం వల్ల కుజదోషం వల్ల, అంటే కుజదోషం బలహీనంగా ఉండడం వల్ల వివాహం కాదు. అలానే చాలా వరకు ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమందికి అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అంటే అవి రక్త సంబంధించిన వ్యాధులు, కండరాల బలహీనత, రక్తహీనత సమస్యలు ఇలాంటి వాటితో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల కుజగ్రహం బలపడుతుంది. వివాహం కాని వారికి వివాహం కావడానికి అవకాశాలు మెరుగుపడతాయి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరిలో ఉన్న టైంలో మాత్రం చేయకండి. అంటే ఖచ్చితంగా ఆ ఐదు రోజులు పూర్తయిపోయిన తర్వాతనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. నమ్మకంతో చేసుకోండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చూసి చక్కగా పరిహారాన్ని మొదలు పెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మరి పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. పరిహారాన్ని అయితే ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. చూసి చక్కగా పరిహారాన్ని మొదలుపెట్టండి. సరేనండి, ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఒక ఎర్రటి క్లాత్ కావాలండి. ఇక్కడ చూపించినంత సరిపోతుంది. అది కూడా కొత్త క్లాత్ కావాలి. ఇక కాల్చిన వక్క కానీ లేదంటే పచ్చి వక్క కానీ తీసుకోవాలి. అంటే ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. అలానే ఒక ఎరుపు రంగు దారం కూడా తీసుకోండి. ఈ దారం లేదంటే పిల్లలకు నడుము కడుతూ ఉంటారు కదా, మొలతాడు దారం ఉంటుంది కదా, దాన్ని కానీ లేదంటే టైలరింగ్స్కి ఉపయోగించుకునే దారమైనా సరే ఎరుపు దారాన్ని తీసుకోండి. అలానే మన వంటగదిలో ఉపయోగించుకునే ఆవాలు తీసుకోండి. ఇవేనండి ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు. వీటన్నిటిని కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి ఉంచు. ఇక ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతోనూ ఇంకా అనేక రకాలైన చెప్పుకున్న సమస్యలతో ఇబ్బంది పడుతుంటే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి మీరు ఇంట్లో పూజ చేసుకున్నా లేదంటే మీరు గుడికి వెళ్ళినా కానీ అక్కడ ఆయనకి తులసి దళాలను సమర్పించండి. లేదంటే ఇంటి దగ్గరైనా సరే చక్కగా ఆయనకి సమర్పించండి. ఖచ్చితంగా జాతకంలో కుజగ్రహ దోషాలుంటే అవి తొలగిపోతాయి. మీ జాతకంలో కుజగ్రహం బలహీనంగా ఉందో లేదో ఏమీ తెలియదు మీకు, అయినా కానీ బలహీనంగా ఉన్నా కానీ కుజగ్రహం బలపడుతుంది. ఇంకాను మంగళవారం రోజున మీరు ఆంజనేయ స్వామి యొక్క గుడికి వెళ్ళి ఆయన ఒంటి మీద ఉన్న సింధూరాన్ని తెచ్చుకోండి. ఆ తెచ్చుకున్న సింధూరంతో మీ ఇంటి గుమ్మం పైన కానీ లేదంటే మీ దర్వాజా మీద కానీ చక్కగా స్వస్తిక్ గుర్తు వేయండి. ఆ తెచ్చుకున్న సింధూరంలో నుంచి కొంత భాగాన్ని మీరు స్వస్తిక్ గుర్తుకు ఉపయోగించండి. అలానే కొంత భాగాన్ని మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆ సింధూరాన్ని చక్కగా బొట్టుగా పెట్టుకోండి. దానివల్ల మీ మీద పడి ఏడ్చేవారు అలానే మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి నుంచి వచ్చే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా మీరు ప్రతి మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చేయండి. లేదంటే కనీసం పదహైదు రోజులకోసారి మీరు ఇంట్లో ఈ రకంగా చేస్తూ ఉంటే దుష్ట శక్తులు కూడా ప్రవేశించవండి. dishti దోషాల నుంచి కూడా బయటపడతారు. శత్రువుల నుంచి రక్షణ కలుగుతుంది. సింధూరానికి అంత శక్తి ఉందండి. ఆ విధంగా చేసుకోండి మంగళవారం రోజున. ఇక ఈ పరిహారాన్ని మీరు దేవుడి దగ్గర ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడే పరిహారాన్ని చేసుకోవాలి. అయితే ఈ పరిహారాన్ని కూడా మంగళవారం రోజున చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఎరుపు రంగు క్లాత్ కావాలండి. అది కూడా కొత్త క్లాత్ తీసుకోండి. మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఏం చేస్తారంటే ముందుగా క్లాత్ తీసుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ క్లాత్లో గుప్పెడు ఆవాలను పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మీరు వక్క తీసుకోండి. ఆ వక్క తీసుకొని ఈ దారం ఉంది కదండి, ఇక్కడ నేను చూపించే దారమైనా పర్వాలేదు, లేదంటే ఈ దారమైనా పర్వాలేదు, మీరు తీసుకొని ఈ రకంగా వక్కకు చుట్టండి. ఇక్కడ నేను ఈ వక్కకి చుట్టు చూపిస్తున్నానండి. అలానే ఈ ఎండు వక్కకు కూడా చూపిస్తాను, మీకు మీరు చూస్తే అర్థమవుతుందండి. చక్కగా మీరు మొత్తం కూడా రౌండ్గా చుట్టేయాలి. ఆ ఎరుపు దారంతో వక్క అనేది కనిపించకుండా పూర్తిగా ఎరుపు దారంతో చుట్టాలి. ఈ పరిహారాన్ని అయితే నమ్మకంతో చేయండి. చాలా శక్తివంతమైన pariharam అండి, చాలా బాగా పనిచేస్తుంది. పూర్తిగా కవర్ చేసేసి మీరు లాస్ట్లో ముడి వేసేయండి. ఇక తర్వాత ఎరుపు రంగు క్లాత్లో మీరు ఆవాలు పెట్టారు కదండి, దాని మీద ఈ వక్క పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత బలంగా మీరు ఆంజనేయ స్వామివారిని మనసులో తలుచుకోవాలి. ఆంజనేయ స్వామివారికి ఏకనామం కానీ దండకం కానీ ఏదైనా మీకు వచ్చిన ఆంజనేయ స్వామివారి యొక్క నామాన్ని మనసులో గట్టిగా మననం చేసుకుంటూ తలుచుకోండి. అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలు చదువుకోవచ్చు, శతనామాలు చదువుకోవచ్చు, లేదంటే ఓం ఆంజనేయ నమః అని కూడా మీరు మనసులో తలుచుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం మీరు పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చక్కగా మీరు మంత్రం చదువుకున్నారు, అన్నీ రెడీ చేసేసారు, వక్కన పెట్టేశారు, ఇక మంత్రం చదువుకున్నారు. ఇలా అయిపోయిన తర్వాత మీరు కొబ్బరి నూనెతో కానీ ఆవు నూనెతో కానీ దీపారాధన చేసుకోండి ఆంజనేయ స్వామి యొక్క పట్టం దగ్గర.
ఆ పూజా రూమ్లో అక్కడే మూటను తయారు చేసి దీపారాధన చేసి ఆ దీపారాధన ఆ మూటకు చూపించండి. అలానే ధూప్ స్టిక్ని వెలిగించి ఆ సాంబ్రాణిని కూడా ఆ మూటకు చూపించండి. తర్వాత మీ మనసులో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి, దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మీ మనసులో అనుకోండి. తర్వాత ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ మీ బీరువాలో, అంటే మీ పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ధూపం దీపం అంతా ఆ మూటకు చూపించిన తర్వాత దాన్ని తీసుకువెళ్ళి మీరు డబ్బులు దాచుకుని బీరువాలో పెట్టుకోవాలి. మీరు ఈ పరిహారాన్ని ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ప్రతిసారి అవసరం లేదండి, ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. ఆరు నెలలకు ఒకసారి. ఇలా ఆరు నెలలు అయిన తర్వాత దీనిని పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పెట్టేయండి. మట్టి తీసి గోతులో పెట్టి వచ్చేయండి. మళ్ళీ కొత్త దాన్ని సేమ్ ఈ విధంగానే మంగళవారం రోజున తయారు చేసి పెట్టుకోవాలి. వేటితో అయితే బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి బయటపడే మార్గాలను చూపిస్తుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి, దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. జాతకంలో కుజగ్రహ ప్రభావం ఉన్న చాలా వరకు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ pariharam చేసుకోవడం వల్ల అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈజీగా ఉండే పరిహారమే, కాకపోతే నమ్మకం పెట్టి చేసుకోవాలి. మీరు నమ్మకం పెట్టి చేసుకుంటే ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఈ పరిహారాన్ని మీరు చేస్తూనే వేరే పరిహారాలు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఎవరికైనా సరే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండడము, శత్రువులకు సంబంధించిన సమస్యలు, వివాహ సమస్యలు, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడేసే ఒక మంచి pariharam అండి ఇది. ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి, ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. మరి చూశారు కదండి ఈ pariharam మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ చేసి వెళ్ళండి. మరి ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు అనేది కూడా కింద చెప్పండి. ఇంకా ఈ pariharam ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే బ్యాక్ వెళ్ళి చూడండి. ఏమైనా అడగాలనుకుంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వచ్చి వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.